వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి రెండు వందల ముప్పై తొమ్మిదో పాట పాడుకుందాం. ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు. ఆత్మాని సాయంబు నది కంబుగానిచి ఆత్మానందముతో దైవారాధన నమూనా ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు. గోరా కలుషాంబుల దూరంబుగా దోలి పారమార్థిక బుద్ధి గోరు నాటులను ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు. నిర్మల హృదయంబు నిరతంబు మాకిచి కూర్మిన్ని వరముల గూర్చి దీవించి ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు. ఆత్మాని సాయంబు నది కంబుగానిచి ఆత్మానందముతో దైవారాధనమునా ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినము దేవుడు అనుగ్రహిస్తూ ఉన్న అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. సమయంలో ప్రత్యేకంగా నిన్న నిన్నటి దినాన మగ్దలేనే మరియను మనము ధ్యానం చేసుకోవడం ప్రారంభించాం. నిన్నటి దినాన అనేకమైన విషయాలను ఆమెను గురించి మనం చూసుకున్నాం. అయితే ఈరోజు ఆమె జీవితం ద్వారా మనం నేర్చుకోబోయే పాఠములను ఈరోజు మనము చూడబోతూ ఉన్నాం. మొట్టమొదటిగా మన గతము మన భవిష్యత్తును ప్రభావితం చేయదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఆమె జీవితం ద్వారా నేర్చుకునే మొదటి పాఠం ఏంటంటే మన గ మన గతము మన భవిష్యత్ జీవితం మీద ఏమాత్రం ప్రభావం చూపించదు. కారణం ఏంటంటే మనము గతంలో ఏ జీవితమైనా జీవించి ఉండొచ్చు, కానీ ఎప్పుడైతే క్రీస్తు మనల్ని గుర్తు చేసుకున్నారో, ఎప్పుడైతే మనం యేసుక్రీస్తు ప్రభువారిని మన సొంత రక్షకునిగా అంగీకరించి ఉన్నామో, ఆయన ద్వారా ఎప్పుడైతే మనము మేలు పొందుకొని ఆయనే మన దేవుడని మనము అంగీకరించి ఉన్నామో, అప్పటి నుంచి మన జీవితాన్ని కంప్లీట్గా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు మార్చేస్తా ఉన్నారు. ఇక్కడ మనం చూస్తే ఈ మగ్దలేనే మరియ యొక్క జీవితంలో ఆమె ఏడు దయ్యములు పట్టిన స్త్రీగా మనం చూస్తున్నాం. మరి ఆ దయ్యములు పట్టడానికి ఆమె ఎటువంటి జీవితం జీవించిందో మనకు చెప్పబడలేదు. కానీ ఆ దయ్యముల చేత ఆమె పీడింపబడుతూ ఉన్నప్పుడు మాత్రం యేసుక్రీస్తు ప్రభువారు ఆమె మీద కనికరం చూపిస్తూ ఉన్నాడు. వాటన్నింటినీ ఆమె నుండి ఎప్పుడైతే బయటికి వెళ్ళగొట్టబడతా ఉందో ఆ పాత జీవితము తర్వాత జీవితం మీద ఏమాత్రం కూడా ప్రభావితం చూపించలేదు. ఆ తర్వాత జీవితం అంతా కూడా ఆమె క్రీస్తు ప్రభువుతో పాటే ఉన్నట్లుగా పరిశుద్ధ గ్రంథంలో నిన్నటి దినాన మనం చూసుకున్నాం. కాబట్టి ఎటువంటి జీవితమైనా మనది పాతదై ఉండొచ్చు. ఎప్పుడైతే మనం క్రీస్తులోనికి వస్తూ ఉన్నామో అప్పుడు దేవుడు మనకు అనుగ్రహించే క్రొత్త గుర్తింపు ఏంటి అనంటే దేవుని ద్వారా ప్రేమించబడిన బిడ్డ అని. అంటే మనం ఇప్పుడు దేవుని ద్వారా ప్రేరే ప్రేమించబడిన బిడ్డలంగా ఉంటూ ఉన్నాం. అదే మన గుర్తింపుగా మారిపోతూ ఉంది. కాబట్టి మన యొక్క పాత జీవితము క్రొత్త దాని మీద ఏమాత్రం కూడా ప్రభావితం ప్రభావం చూపించదు అనేది మగ్దలేనే మరియ జీవితం ద్వారా మనము నేర్చుకునే మొదటి పాఠం. రెండవ పాఠంగా దేవుడు మనకు ఇచ్చిన బాధ్యతను బట్టి ఖచ్చితంగా మనము ఆ పరిచర్యలో ముందుకు కొనసాగడానికి ఆసక్తి కలిగి ఉండాలి. ఇక్కడ మగ్దలేనే మరియ ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారి చేత స్వస్థత పొందుకుందో ఆ దినం మొదలుకొని ఆమె క్రీస్ క్రీస్తు ప్రభువారిని ప్రేమించడము, వెంబడించడము మానలేదు. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము రెండు మూడు వచనాలను మనము చదివితే, పన్నెండు మంది శిష్యులను అపవిత్రాత్మలను వ్యాధులను పోగొట్టబడిన కొందరు స్త్రీలను, అనగా ఏడు దయ్యములు వదిలిపోయిన మగ్దలేనే అనబడిన మరియయు, హేరోదు యొక్క గృహ నిర్వాహకుడగు కూజా భార్యయగు యోహన్నాయు సూసన్నయు ఆయనతో కూడా ఉండిరి. వీరును ఇతరులు అనేకులను తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారము చేయుచు వచ్చిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ చూస్తే పరిచర్య చేసే వాళ్ళ యొక్క పేర్లలో ఈమె పేరు కూడా అక్కడ ఉంది. అంత మాత్రమే కాకుండా ఆమె ఏం చేస్తూ ఉందంటే తనకు తన దగ్గర ఉన్న ఆ ధనాన్ని పరిచర్య కొరకు ఉపయోగించడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుని యొక్క పరిచర్యలో ఉన్నప్పుడు, మనము దేవునిలో ఉన్నాము అని అన్నప్పుడు, దేవుడు మనకు అనుగ్రహించిన ఆ యొక్క వనరులు ఏవైతే ఉన్నాయో, అది ధనం కావచ్చు, లేకపోతే తలాంతులు కావచ్చు, ఏవైనా కావచ్చు, దేవుడు మనకు కొన్ని ఇచ్చినప్పుడు వాటిని మనము ఎక్కడ పెట్టుబడిగా పెడుతూ ఉన్నామనేది మనం ఆలోచన చేయాలి. ఈమెతే భారము కలిగి ప్రేమతో ఇష్టపూర్వకంగా దేవుని యొక్క పరిచర్యలో ఆమె పెట్టుబడి పెట్టింది. ఆ విధంగానే మనము కూడా దేవుని యొక్క పరిచర్యలో దేవుడు మనకిచ్చిన వనరులను ఉపయోగించడానికి, పెట్టుబడిగా పెట్టడానికి మనం ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే దేవుని యొక్క పొలం కొరకు మనం దానిని ఉపయోగించడానికి ప్రయత్నం చేస్తామో అప్పుడు దేవుని ద్వారా బహుగా మనము ఆశీర్వదించబడతాం. ఎందుకంటే కొద్దిగా విత్తువాడు కొద్దిగానే పంట కోయును, విస్తారంగా విత్తువాడు విస్తారంగా పంట కోయును అని కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలు భక్తుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు మనకు ఏవైతే అనుగ్రహిస్తూ ఉన్నాడో వాటన్నింటిని క్రీస్తు కొరకే, ఆయన యొక్క రాజ్య వ్యాప్తి కొరకే మనం ఉపయోగించడానికి ప్రయత్నం చేస్తే, ఆయన పరిచర్య కొరకే మనం ఉపయోగించడానికి ప్రయత్నం చేస్తే తప్పకుండా దానికి రెట్టింపు ఆశీర్వాదాలు దేవుడు మనకు అనుగ్రహించేవాడుగా ఉంటాడు. కాబట్టి ఆమె ద్వారా మనం నేర్చుకునే రెండవ పాఠం, ఆయన పరిచర్య యందు ఆసక్తి కలిగి ఉండి మన వనరులను ఆయన యొక్క రాజ్య వ్యాప్తి కొరకు ఉపయోగించేవారుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. చివరిదిగా మనం చూస్తే మనం విశ్వాసంలో ఎంతగా ఉండాలి అని అంటే కేవలము మంచిలో మాత్రమే కాదు కానీ చెడులో కూడా విశ్వాసం నుండి మనం సడలిపోవడానికి వీల్లేదు. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ మగ్దలేనే మరియా ఎప్పుడైతే దయ్యములను వెళ్ళగొట్టబడిన పరిస్థితి ఉందో అది సంతోషకరమైన సమయం, ఆనందకరమైన సమయం. అప్పటి వరకు ఆమెను పీడిస్తూ ఉన్న ఆ దయ్యములన్నీ వెళ్ళిపోతూ ఉన్నాయి కాబట్టి స్వతంత్రత పొందుకుంది, స్వేచ్ఛ వచ్చింది, తిరిగి అందరితో సహవాసం చేస్తూ సంతోషించగలిగిన అవకాశం ఆమెకు వచ్చింది. కాబట్టి దానిని బట్టి క్రీస్తు మీద ప్రేమ పెరిగిపోయింది, విశ్వాసంలో మరింత బలపడింది. కానీ తర్వాతి కాలంలో మనం చూస్తే ఆ విశ్వాసాన్ని ఛాలెంజ్ చేసే విధంగా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శ్రమలను దగ్గర ఉండి చూడాల్సి వచ్చింది. యేసుక్రీస్తు ప్రభు వారికి వేయబడిన సిలువను దగ్గర ఉండి చూడాల్సి వచ్చింది. ఆయన యొక్క మరణాన్ని, ఆయన యొక్క భూస్థాపన అన్నింటినీ కూడా దగ్గర ఉండి చూడాల్సి వచ్చింది. ఆ సమయంలో అపవాది ఆమె యొక్క విశ్వాసాన్ని ఖచ్చితంగా ఛాలెంజ్ చేస్తూ ఉంది. కారణం ఏంటంటే మూడున్నర సంవత్సరాలు ఆయనతో కలిసి తిరిగిన ఆయన శిష్యులు కూడా ఆ పరిస్థితులు వచ్చినప్పుడు పారిపోతూ ఉన్నారు.
తమ యొక్క విశ్వాసాన్ని బహిరంగంగా ఈమె వల్లే చూపించుకోలేకపోతూ ఉన్నారు. కానీ ఈమె అయితే ఏమాత్రం కూడా భయపడలేదు. కానీ ఆయన సిలువ మోస్తూ ఉన్నప్పుడు కానీ, ఆయనకు సిలువ వేసినప్పుడు కానీ, ఆ తర్వాత ఆయనను క్రిందికి దించి సమాధి చేసినప్పుడు కానీ, తర్వాత ఆయన పునరుద్ధానుడైనాక మొదటిసారి చూసిన వ్యక్తిగా కానీ, ప్రతి సందర్భంలో తన విశ్వాసాల్లో ఆమె సడలిపోలేదు. దినదినము ఏ పరిస్థితుల్లోకి వచ్చినా, ఆమె సంతోషంలో ఉన్నా బాధలో ఉన్నా విశ్వాసంలో మాత్రం కదలకుండా స్థిరంగా ఉండిపోయింది. అటువంటి విశ్వాసము మన జీవితంలో మనం కూడా కలిగి ఉండడానికి ప్రయత్నం చేయాలి. మగ్దలేనే మరియా ఈ మూడు పాఠములు మనకు నేర్పిస్తూ ఉంది. కాబట్టి మనము ఎటువంటి జీవితంలో ఉన్నాము అనేది పరీక్షించుకొని మన గతాన్ని బట్టి భవిష్యత్తు మీద ప్రభావం చూపించకుండా ఇప్పుడు క్రీస్తు చేత నేను ప్రేమించబడుతున్నాను అనే విశ్వాసంతో దేవుడు మనకు అనుగ్రహించిన వనరులను దేవుని యొక్క పరిచర్యలోనే ఉపయోగించుకుంటూ ఆయన యందు విశ్వాసంలో దినదినము ఏ పరిస్థితుల్లో ఉన్నా విశ్వాసంలో స్థిరపడడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మగ్దలేనే మరియా ద్వారా నేడు మాతో మాట్లాడి మాకు నేర్పించిన మూడు పాఠములను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. వినిన ఇటు వాక్యంను ప్రభువా మా హృదయంలో భద్రపరచుకొని ఫలింపజేసుకుంటూ నీ వాక్య ప్రకారము మా జీవితాన్ని మలుచుకున్న కృపను మాకు దయచేయమని వేడుకుంటూ, ఈనాటి మా పనుల్లో మీరే తోడుగా ఉండమని, ప్రతి పనిని విజయవంతంగా ముగించుకున్నటకు కృప దయచేస్తూ, నిశ్చితమైతే ప్రభువా మరొక పర్యాయము మరొక దినము నీవు అనుగ్రహించే ఈ అనుదినాత్మీయమన్న భుజించు వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.